We want. Modi हटाओ, मोदी हटाओ, मोदी हटाओ। We want, we want, we want. వ్యతిరేకించండి వక్ఫ్ చట్టాన్ని, వ్యతిరేకించండి వక్ఫ్ చట్టాన్ని, వ్యతిరేకించండి వక్ఫ్ చట్టాన్ని. Down the bloody Narendra Modi! Down the bloody Narendra Modi! Down the bloody Narendra Modi! Down the bloody BJP! Down the bloody BJP! ముస్లింల మనోభావాలు దెబ్బతీసిన వక్ఫ్ చట్టాన్ని
वापस लो, देश को बचाओ, मोदी हटाओ, मोदी हटाओ, Hindu Muslim, we want, we want, we want. Modi हटाओ, मोदी हटाओ, Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim.
యూజేఏసీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి ముస్లిం మైనార్టీలకు అన్యాయం, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏ విధంగా అయితే వీళ్ళు ఆమోదించబడినారో దానికి మేము వ్యతిరేకంగా, ఈ బిల్లు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేస్తున్నాం, కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద వచ్చి అతనికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఏ విధంగా అయితే అన్కాన్స్టిట్యూషనల్గా ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా జరుగుతున్నాయో మన ముస్లిం మైనార్టీల పైన, దానికి మొత్తం దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీలు కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా డెమోక్రటిక్ వేలో ఈ పోరాటం చేయాలని చెప్పి ఉద్దేశంతో అనేక నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ ఉపసంహరించుకోవాలా, రోల్ బ్యాక్ చేయాలా, వాపస్ తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో అనంతపురం నగరంలో అంతా కూడా పెద్ద ఎత్తున యూజేఏసీ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కలుపుకొని కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద విజయంగా చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రేపు వచ్చేసి ఈ కార్యక్రమం జూనియర్ కాలేజ్ ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అక్కడ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. దీంట్లో అందరూ కూడా పాల్గొని రాబోయే రోజుల్లో ముస్లిం మైనార్టీలకే కాకుండా క్రిస్టియన్ మైనార్టీస్ కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ హిందువులకు ఏ విధంగా అయితే వక్ఫ్ ఆస్తులను వీళ్ళందరూ కూడా కాజేయాలని చూస్తున్నారో అవన్నీ కూడా మనం మన ఆస్తులు మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రేపు జరగబోయే కార్యక్రమంలో పెద్ద ఎత్తున మీరందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
వక్ఫ్ సవరణ చట్టాన్ని ఉపసంహరించాలని చెప్పి యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఇవాళ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇవాళ మీడియా ద్వారా, పత్రికల ద్వారా ఇవాళ సమాజానికి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఆర్టికల్ 25, 26కు వ్యతిరేకంగా ఇవాళ గొంతు నొక్కడానికి ప్రయత్నం చేస్తామన్నారు. కాన్స్టిట్యూషన్కు వ్యతిరేకమైనటువంటి నిర్ణయం ఇది, అందుకే దీన్ని ఉల్లంఘన చేస్తూ ఉన్నారు. మెజార్టీ అభిప్రాయంతో, మందబలంతో ఇవాళ పార్లమెంట్లో రాజ్యసభలో బిల్లును ఆమోదించుకొని ఇవాళ చట్టం రూపంలో తీసుకుని వస్తూ ఉన్నారు. వెంట వెంటనే నోటిఫికేషన్ జారీ చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆగ మేఘాల మీద అంతా కూడా లీజుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో కూడా దాదాపు వేల ఎకరాలు కాజేయాలని చెప్పి ప్రయత్నం చేస్తామంటే వక్ఫ్ బోర్డు చైర్మన్ నెల్లూరుకు సంబంధించినటువంటి అజీజ్ అనేటువంటి వారు చెప్తా ఉన్నారు. వారందరూ కూడా 5 మంది కాదు దొంగలు ఉండేది, 50 మంది దొంగలు ఉండాలంటా ఉన్నారు. అంతేగా చట్టం రూపం దాల్చడము ఆలస్యం కాకుండానే వెంటనే వేల ఎకరాలు ఆస్తులు కాజేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత అనేక చట్టాలు ముస్లింలకు వ్యతిరేకంగా తీసుకురావడం జరుగుతూ ఉంది. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది, దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది ముస్లింలకు సంబంధించిన అంశం ఒక్కటే కాదు, కాన్స్టిట్యూషన్కి సంబంధించిన అంశం కాబట్టి అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు, అదేవిధంగా ఇతర ఇవాళ మొత్తం అంతా కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఐక్యమై అందరూ కూడా నిరసన వ్యక్తం చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అదేవిధంగా రేపు జరిగేటువంటి జూనియర్ కళాశాల నుంచి 10 గంటల నుంచి జరిగేటువంటి మహాప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ కలెక్టరేట్ టవర్ క్లాక్ నుంచి సప్తగిరి సర్కిల్కు జరిగేటువంటి మహాప్రదర్శన జయప్రదం కావాలి. అదేవిధంగా ఇవాళ యువకులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ మీరు అందరూ కూడా చాలా ఆలోచనతో ఇవాళ శాంతియుతమైనటువంటి ర్యాలీ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. బైక్ ర్యాలీలు పెట్టుకొని సైలెన్సర్లు తీసేసి ఇవాళ శబ్దం చేసి ఆ రకమైనటువంటి కార్యక్రమం కాకుండా చాలా హుందాతనంగా మంచి పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని హిందూ సోదరులను కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. హిందువులు, ముస్లింలు, సిక్కులు, ఇసాయిలు అందరూ కూడా భారతదేశంలో లౌకికతత్వం ఐక్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైనటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని కాలరాసేటువంటి ఈ యొక్క బీజేపీ విధానాలు ఎండగడుతూ రేపు జరిగేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
వక్ఫ్ బోర్డు సవరణకు వ్యతిరేకంగా ఈరోజు అనంతపురం నగరంలో ముస్లిం మైనారిటీ సోదరుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది.
ఇన్ని పట్టుకున్నా బాబు, నువ్వు ఇన్ని పట్టుకున్నా.
కూటమి ప్రభుత్వము ఏదైనా కానీ ఒక బిల్లు సవరణ చేస్తే ఆ కమ్యూనిటీ వాళ్ళకు ఉపయోగపడేలా, ఆ కమ్యూనిటీ అభివృద్ధి జరిగేలాగా సవరణ చేయాలి తప్ప ఆ కమ్యూనిటీ వాళ్ళకు నష్టం జరిగేలాగా చేయకూడదని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే మనదే అతిపెద్ద భారత రాజ్యాంగము. రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి కూడా బడుగు బలహీన వర్గాల వారికి సమాన అవకాశాలు రావాలి, హక్కులు కల్పించాలి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోరాడారు. ఈ రోజు మనం చూసుకుంటే ముస్లిం మైనారిటీ సోదరులకు వక్ఫ్ బోర్డు సవరణ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం తీరని అన్యాయం చేస్తోంది. ఇప్పటికైనా కూడా పునరాలోచన చేసి ఈ వక్ఫ్ బోర్డు సవరణని వెంటనే రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. రేపటి రోజున జరగబోయే ర్యాలీలో కులాలకు మతాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
కె రామాంజనేయులు, చేతివృత్తిదారుల సమాఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి ఇటీవల పార్లమెంటులో ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్ అనేది ఈ భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రజల యొక్క మత స్వేచ్ఛకి, అదేవిధంగా సమానత్వాన్ని తీవ్రమైనటువంటి విఘాతం కలిగించేటువంటి చర్య ఇది. ఇది భారత పార్లమెంటు రాజ్యాంగం ప్రకారంగా పనిచేసేటువంటి పార్లమెంటు ఇది ఆ రకంగా పనిచేయడం లేదు. భారతీయ జనతా పార్టీ మరి దాని వెనక ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం ఉన్నటువంటి నాగపూర్ కేంద్రంలో ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం ప్రకారంగా ఈ బిల్లు తీసుకురావడం అనేది ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి లౌకిక శక్తులు, లౌకిక పార్టీలు, వామపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. రానున్నటువంటి కాలంలో మీరు స్వాతంత్ర పోరాటంలో ఏమాత్రం పాత్ర లేదు మీకు, అదేవిధంగా ఈ దేశ రాజ్యాంగంలో మీకు ఎలాంటి పాత్ర లేదు. మొన్నటిదాకా జాతీయ పతాకాన్ని గౌరవించినటువంటి వాళ్ళు, మీ కార్యాలయం ముందు జెండా ఎగరవేయనటువంటి వాళ్ళు ఇలాంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొని వస్తే చూస్తూ ఊరుకోబోమని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
విభిన్న మతాల సాగర సంగమం భారతదేశం. అన్ని మతాలు కలిసి సమైక్యంగా ముందుకు పోతూ ఉంటే బీజేపీ ఈరోజు ఈ దేశంలో వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చి ఈ దేశాన్ని మరొక్కమారు ఆదానికి అంబానీకి అంటగట్టాలనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. లౌకికవాదులమైన మనమందరం కూడా ఈ యొక్క బీజేపీ కూటమి ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించాల్సిన చారిత్రక అవసరం ఎంతగానో ఉంది. ఈ దేశంలో మతాలందరూ కలిసి కూడా ఏ రకమైన వ్యతిరేకత లేకుండా సమైక్యంగా ముందుకు పోతూ ఉంటే మతం పునాదుల మీద ఈ దేశంలో మరొకసారి అధికారంలోకి రావాలని చెప్పి బీజేపీ కూటమి ప్రయత్నం చేస్తే మీ యొక్క పండాంగాలను ఖచ్చితంగా చిత్తు చేస్తాం. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశ మౌలిక సూత్రాన్ని అర్థం చేసుకొని లౌకికవాద విధానాన్ని, రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగిందో ఆ లౌకికవాద విధాన సూత్రాన్ని, పునాదులను మీరు చిన్న భిన్నం చేయాలని చూస్తే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. ఆదివారం రేపటి రోజు జరగబోయే యొక్క పెద్ద ఎత్తున ర్యాలీకి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఈరోజు కుల మతాలకు అతీతంగా ఈ యొక్క భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి సందర్భంలోనే ఈరోజు ముస్లిం మైనారిటీలంతా ఏకమై మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలంతా కలిసికట్టుగా ఈ యొక్క వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి 25, 26 జీవో ఏదైతే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుని వచ్చినాయో వాటిని రద్దుపరిచేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు అనంతపురం నగరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర పార్టీలన్నీ అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. దయచేసి కేంద్ర ప్రభుత్వానికైతేనేమి, కూటమి ప్రభుత్వానికైతేనేమి ఒకటే చెప్తున్నాం, మీరు దయచేసి ఏదైతే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉందో, మన భారతదేశ రాజ్యాంగం ఉందో, దానికి తూటలు పొడిచే ప్రయత్నం చేస్తే మీ జీవితంలో కాదు, ఇంకా 100 సంవత్సరాలు కాదు, 200 సంవత్సరాలు కూడా మీరు ఏమీ చేయలేరు. ఖబర్దార్, जो हमारा कॉन्स्टिट्यूशन है, अंबेडकर जी जो कॉन्स्टिट्यूशन दिए हैं, इसमें हर जात, हर पार्टी वाले सब एक को एकता के साथ हम चल रहे हैं। किसी हालत में मोदी जी और बाबूजी, चंद्रबाबू जी, आप पहली बार समझिए, आपके बलबूते पर ही आज केंद्र सेंट्रल में बीजेपी टिकी हुई है। आपको हम गुजारिश करते हैं, समझिए, पूरा इतिहास में आपका नाम लिखा जाएगा। आप एक धोखा दे रहे हैं मुस्लिम कम्युनिटी को नहीं, इंडियन कॉन्स्टिट्यूशन को आप धोखा दे रहे हैं बोल के बोल रहे हैं। రేపు జరగబోయే ర్యాలీ ఏదైతే ఉందో దానికి ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా అందరూ హాజరు కావాలని చెప్పి తెలియజేస్తూ, ఈ ఏదైతే వక్ఫ్ చట్టం కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా ఉందో ఇది ఉపసంహరించుకునేంత వరకు జైలు భరోనే కాదు, ప్రాణ త్యాగాలు కూడా మేమందరము కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మధు మాదిగన్న అయితేనేమి, ఇక్కడ నా మిత్రుడు రంగంపేట గోపాలరెడ్డి గారు అయితేనేమి, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పోరాడతామని తెలియజేస్తున్నాం.